బేతంచెర్ల పట్టణంలో సిఐ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో హెల్మెట్ పై ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. మంగళవారం సాయంత్రం స్థానిక పోలీస్ స్టేషన్ నుండి నంద్యాల రహదారి వరకు CI Venkateswararao, SI Ramesh Babu, police సిబ్బంది మరియు పట్టణానికి చెందిన యువకులు స్వచ్ఛందంగా పాల్గొని హెల్మెట్ ధరించి ప్రజలకు అవగాహన కల్పించారు. జిల్లా ఎస్పీ సునీల్ షరానా, డోన్ డీఎస్పీ శ్రీనివాస్ ఆదేశాల మేరకు ప్రజలకు హెల్మెట్ పై అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగిందని సిఐ వెంకటేశ్వరరావు పేర్కొన్నారు.
ఈ దినం బేతంచెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో బేతంచెర్ల టౌన్లో నంద్యాల ఎస్పీ శ్రీ సునీల్ షరాన్ సార్ గారి ఆదేశాల మేరకు డిఎస్పి డోన్ శ్రీనివాస్ సార్ గారి పర్యవేక్షణలో మా సిబ్బంది మరియు బేతంచెర్ల పట్టణానికి చెందిన యువకులతో బైక్ ర్యాలీని బేతంచెర్ల పోలీస్ స్టేషన్ నుండి గురవయ్య పెట్రోల్ బంక్ వరకు సుమారు 3 కిలోమీటర్ల ర్యాలీని చేయడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు 2 వారాల పాటు ఈ హెల్మెట్ పైన అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు బేతంచెర్ల పట్టణ పరిధిలో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనిషికి ఏదైనా రోడ్డు ప్రమాదాలు జరిగితే ఎక్కువ మంది చనిపోయేది తలకు దెబ్బ తగిలి చనిపోతారు. ఎందుకంటే శరీరంలో తల అనేది ఒక వైటల్ పార్ట్. దానికి తలకు దెబ్బ తగలడం వల్ల విపరీతమైన బ్లీడింగ్ అయ్యి, లేకుంటే కోమాలోకి వెళ్ళిపోవడము, బ్రెయిన్ డ్యామేజ్ కావడము, స్కల్ డ్యామేజ్ కావడం, ఈ రకంగా మనుషులు ఎక్కువ ప్రమాదాలు ఎక్కువ చనిపోతున్నారు. మిగతా ఎక్కడైనా కాళ్ళు చేతులు ఇట్లా ఎక్కడైనా దెబ్బలు తగిలినా విరిగినా కానీ 3 నెలలకో 6 నెలలకో మనిషి కోలుకుంటాడు. కానీ వైటల్ పార్ట్ అయిన అతి ముఖ్య అవయవమైన తలకి దెబ్బ తగిలినప్పుడు మనిషి ప్రమాదాలు ఎక్కువ మంది చనిపోతున్నారు. అందుకని చెప్పి హెల్మెట్ ధరిస్తే ప్రాణాపాయం లేకుండా, ప్రాణ నష్టం జరగకుండా, మనం ఒకవేళ అనుకోని సందర్భంలో అనుకోని సంఘటన యాక్సిడెంట్లు జరిగినా కానీ ప్రాణాపాయం లేకుండా మనం చాలామందిని కాపాడవచ్చు. అందుకని ప్రతి ఒక్కరు కూడా మండల పరిధిలో ఉన్న అందరికి కూడా విన్నవించుకునేది ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. ఈ కార్యక్రమంలో ఇంకా 2 వారాల పాటు ఈ హెల్మెట్ పైన అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత 2 వారాల తర్వాత దానిపైన స్ట్రిక్ట్గా బేతంచెర్ల టౌన్ పరిధిలో ఎవరు కూడా హెల్మెట్ ధరించకుండా వస్తే వాళ్ళపైన కేసులు, ఎంవీ యాక్ట్ కింద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అలానే వాహనాలు కూడా జప్తు చేయడం జరుగుతుంది, కోర్టుకు పంపించడం జరుగుతుంది. కనుక బేతంచెర్ల మండల ప్రజలందరూ గమనించి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. వాహనాలకు సంబంధించి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అందరూ పాటిస్తూ ట్రాఫిక్ ఇంపార్టెన్స్ని, ట్రాఫిక్ సంబంధించి అందరూ కూడా అవేర్నెస్ అయ్యి ఈ యొక్క మనం చేస్తున్న ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములై అందరూ కూడా సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.